Drugs నియంత్రణపై ఫోకస్ పెట్టిన తెలంగాణ పోలీసులు మత్తు మాఫియాపై ఉక్కుపాదం మోపుతున్నారు. ఈ క్రమంలోనే హైదరాబాద్ ఎల్బీనగర్లో 50 లక్షల విలువైన 57 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఒక వ్యక్తి ఒరిస్సా నుంచి హైదరాబాద్ కు గంజాయి తరలిస్తున్నాడు అనే పక్కా సమాచారంతో తనిఖీలు చేపట్టిన పోలీసులు గంజాయిని స్వాధీనం చేసుకుని నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. పొరుగు రాష్ట్రాల నుంచి గంజాయి రవాణా దందా వెనుక ఎవరున్నారు అనే కోణంలో కూపీ లాగుతున్నారు పోలీసులు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి అమరేందర్ అందిస్తారు. అమర్, చెప్పండి దీనికి సంబంధించిన అప్డేట్స్.
ఇలా ఎల్బీనగర్ లో గంజాయి తరలిస్తున్న ఒక వ్యక్తిని ఎక్సైజ్ సంబంధించిన స్టేట్ టాస్క్ ఫోర్స్ అధికారులు అతన్ని పట్టుకున్నారు. ఎల్బీనగర్ చెందిన ఓ వ్యక్తి వద్ద 57 కిలోల గంజాయిని సీజ్ చేశారు. మొత్తంగా ఏపీ ఒరిస్సా బార్డర్ నుంచి కూడా గత కొన్నేళ్లుగా ఈ గంజాయి తెస్తూ హైదరాబాద్ లోని తన కస్టమర్స్ విక్రయిస్తున్నట్లుగా నిందితుడు కన్ఫెషన్ కూడా ఇచ్చాడు. అయితే గంజాయిని తరలిస్తుండగా రెడ్ హ్యాండెడ్ గా పోలీసులు అయితే ఎస్ఓటి ఎల్బీనగర్ ఎక్సైజ్ పోలీసులు సంయుక్తంగా కూడా ప్రస్తుతం నిందితులు అయితే అదుపులోకి తీసుకున్నారు. కారులో గంజాయి తరలిస్తూ ఏదైతే రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. హైదరాబాద్ చెందిన ముఖేష్ చాలా రోజుల నుంచి కూడా ఈ గంజాయి సరుకు తెస్తూ హైదరాబాద్ లో మంచి సప్లయర్స్, ట్రాన్స్పోర్టర్స్ పెట్టుకొని కూడా ప్యాకెట్లలో ప్యాక్ చేసి మరి కూడా ఈ గంజాయిని తరలిస్తున్నారు. పక్కా సమాచారం దొరికితే ఎక్సైజ్ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా ఏదైతే ఎస్ఓని పట్టుకుంది. అయితే ఇదంతా కూడా ధూల్పేటకు తరలించి ధూల్పేట నుంచి హైదరాబాద్ లోని నలుమూలల ఈ గంజాయిని సరఫరా చేయడం, ఆ తర్వాత కస్టమర్లను, యువతను ఆకర్షించడం, ఆకర్షించిన తర్వాత వాళ్ళని అలవాటు చేసిన తర్వాత రేటు పెంచి విక్రయాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే గంజాయిపై ఈ మధ్య కాలంలో దాడులు జరిగినప్పటి నుంచి కూడా ముఖ్యంగా ధూల్పేటలో ఆపరేషన్ ధూల్పేటలో భాగంగా ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఒకవైపు దాడులు నిర్వహిస్తున్నారు. ఇటు ఎస్టీఓ, ఎక్సైజ్ అధికారులు, ఇటు నార్కోటిక్ బ్యూరో అందరూ కూడా సంయుక్తంగా డ్రగ్స్ ను నియంత్రించేందుకు, గంజాయి రహిత హైదరాబాద్ గా తీర్చేందుకు ఒకరు ఏదైతే చర్యలు కూడా తీసుకుంటున్నారో అందులో భాగంగానే ప్రస్తుతం 57 కిలోల గంజాయిని పట్టుకున్నారు. అతన్ని ప్రస్తుతం ఆ పోలీసులు అదుపులోకి తీసుకొని ఇంకా విచారిస్తున్నారు. ఎవరెవరు గంజాయి కన్సూమర్స్ ఉన్నారు, గంజాయి మీకు ఎక్కడి నుంచి వస్తుంది, ఏ పెడ్లరు మీకు ఎన్ని రోజుల నుంచి ఎన్ని కిలోల గంజాయిని ఇచ్చారు, వీటన్నిటికి సంబంధించి కూడా పోలీసులు వైపు విచారణ అయితే చేపడుతున్నారు. ఎస్టీఓ ఏదైతే ఎస్టీఓ అధికారులు కూడా ప్రస్తుతం ఆ వ్యక్తిని రిమాండ్ కు విచారణ అనంతరం పంపిస్తామని కూడా కొంచెం క్రితమే తెలిపారు.
Right, thank you Amar.